హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం 2024లో నాల్గవ మార్గశిర లక్ష్మీ గురువారం ఎప్పుడు వచ్చింది, అలాగే ఈ రోజున అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఏ నైవేద్యాలని సమర్పించాలి అనేది తెలుసుకోబోయే ముందు ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము.
ఈ
నాలుగవ గురువారం అనేది మనకు మార్గశిర మాసంలో వచ్చే ఆఖరి గురువారం అండి. దీన్నే మార్గశిర లక్ష్మీ వారం అని కూడా పిలుస్తారు. ఈ మార్గశిర లక్ష్మీ గురువారాలు మొత్తం మనకు 5 వారాల పాటు అమ్మవారినైతే ఆరాధించవలసి ఉంటుందండి. అంటే మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలు, అలాగే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం రోజున మనం అమ్మవారిని పూజించాలి. 5 వారాల పాటు ఒక సంకల్పం తీసుకొని ఇలా పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. మన ఇంట్లో సిరి సంపదలకు, ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు అని అందరి విశ్వాసం అండి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఒక్క వారం కూడా అమ్మవారిని పూజించకపోతే గనక కనీసం ఈ మార్గశిర మాసంలో వచ్చే ఆఖరి వారమైన అమ్మవారిని పూజించుకోండి. అలాగే వ్రతముగా చేసుకునే వాళ్ళు 5 వారాల పాటు అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం రోజు కూడా అమ్మవారిని తప్పకుండా పూజించుకోండి. అయితే ఈసారి మనకు మార్గశిర మాసంలో వచ్చిన నాలుగవ గురువారం చాలా విశేషమైన గురువారం అండి. ఈ గురువారం రోజున మనకి తిథి ఏకాదశి, అలాగే ధనుర్మాసం కూడా ఉంది కాబట్టి మనందరికీ తెలిసిందే కదండి, ఏకాదశి తిథి అంటేనే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది అని. కాబట్టి మనము ప్రతి ఒక్కరము కూడా ఈ రోజున అమ్మవారిని అలాగే విష్ణుమూర్తిని ఇద్దరిని ఆరాధించి వారి ఇద్దరి అనుగ్రహాన్ని మనం చాలా తేలికగా ఈ రోజునైతే పొందవచ్చండి. ఏకాదశి తిథితో వచ్చింది కాబట్టి ఈ రోజున మనము అమ్మవారికి ఎంతైతే మనం ప్రత్యేకంగా పూజించుకుంటామో ప్రాముఖ్యతనిచ్చి అయ్యవారిని కూడా అంతే ప్రాముఖ్యతనిచ్చి, అంటే తులసి దళాలని సమర్పించడము, పిండి దీపాలు వెలిగించడము, ఇలాంటివన్నీ కూడా ఈరోజు చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితాలు అయితే మనం పొందవచ్చండి. అయితే మనకు నాలుగవ లక్ష్మీ గురువారం ఎప్పుడు వచ్చింది అంటే కనుక 26/12/2024 రోజైతే మనకు నాలుగవ లక్ష్మీ గురువారం వచ్చిందండి. ఈ నాలుగవ లక్ష్మీ గురువారం రోజున మనము అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యాలు వచ్చేసి చిత్రాన్నం అలాగే గారెలండి. ఇక అందరికీ తెలిసిందే కదా, ఈ మార్గశిర లక్ష్మీ గురువారాల రోజు ఈ వ్రతాన్ని ఆచరించాలి అనుకునే వారికి ముఖ్యమైన నియమాలు ఏమిటి అంటే, ఈ రోజున మనము ఇంటిని కానీ పూజా మందిరాన్ని కానీ శుభ్రపరచుకోకూడదండి. ముందు రోజే దేవుడి ఫోటోలు, విగ్రహాలు అన్నీ శుభ్రపరచుకొని ఇల్లు బూజులు లాగడం ఇలాంటివన్నీ, ఇల్లు కడిగి పెట్టుకోవడం ఇవన్నీ కూడా బుధవారం రోజునే చేసుకోవాలన్నమాట.
దేవుడి ఫోటోలు అన్నింటికీ కూడా బుధవారం రోజే బొట్టు పెట్టేసుకోవాలండి. ఇక గురువారం రోజు మనం సూర్యోదయానికన్నా ముందే నిద్ర లేచి ఎలాంటి షాంపూ కానీ కుంకుడుగాయలు కానీ ఉపయోగించకుండా తలస్నానాన్ని అయితే ఆచరించాలండి. మనం స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని, అలాగే ఈ పూజ పూర్తయ్యేంత వరకు మనం పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు. అలాగే మనము ఈ రోజున వచ్చేసి పూజ పూర్తయ్యేంత వరకు తలలో దువ్వెన అనేది పెట్టుకోకూడదండి. అలాగే మనం వచ్చేసి ఈ పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు మొత్తం పూజకు ముందైనా సరే పూజ తర్వాత అయినా తలకి కొబ్బరి నూనె కానీ ఏదైనా సరే ఆయిల్ అనేది పెట్టకూడదండి. ఎక్కువ ఎక్కువగా వండడం అలాంటివి చేయకూడదు. అలాగే ఈరోజు ఇంట్లో పాలు కానీ అన్నం కానీ కూరలు కానీ ఏవైనా సరే మాడిపోకుండా చూసుకోవాలండి. ఈ మార్గశిర గురువారం పూజకి మనం ఎంత భక్తితో అయితే పూజిస్తామో ఈ పూజకి ఇవన్నీ చిన్న నియమాలే అండి ఇక్కడ నేను ఇప్పటి వరకు చెప్పినవి. కానీ వీటిలో ఏ ఒక్క నియమం పాటించకపోయినా కూడా మనం ఆ వ్రతానికి అర్హులం కాదనమాట. అంటే మామూలుగా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ వ్రతంలో మనకి నియమాలు అనేవి చాలా ముఖ్యమండి, అందుకనే చెప్తున్నాను. అలాగే వ్రతంగా చేసుకునే వాళ్ళు తప్పకుండా ఈ నాలుగో వారం ఏ నైవేద్యాలు అయితే పెట్టాలో అవే పెట్టండి. అలా కాకుండా మేము మామూలుగా పూజ చేసుకుంటాం అనుకునే వాళ్ళైతే మీకు తోచిన నైవేద్యాలు పెట్టుకోవచ్చండి. అంటే బెల్లమన్నం కానీ పానకం కానీ వడపప్పు కానీ లేదు అంటే కనుక చిత్రాన్నం పులిహోర ఇలా మీకు తోచినవి. కాకపోతే వ్రతంగా ఆచరించుకునే వాళ్ళకి నాలుగో వారం వచ్చేసి చిత్రాన్నం అలాగే గారెలు అయితే సమర్పించవలసి ఉంటుంది అమ్మవారికి. అలాగే ఈ రోజున మనము తలగడలు ఉంటాయి కదండి, దిండ్లు ఇలాంటి వాటిని తొక్కడం కానీ అలా ఏం చేయకూడదు. మనం పూజ చేసుకునే ముందుగా గడప పూజ అయితే చేసుకోవాలండి. గడపను చక్కగా పూజించుకొని గడపకు చక్కగా ముగ్గులు వేసుకొని గడప ముందు రంగురంగుల ముగ్గులు వేసుకోవాలండి. అలాగే తులసి కోట దగ్గర కూడా చక్కగా ముగ్గులు వేసుకోవాలి. తులసి కోటకి చక్కగా పసుపు రాసేసుకొని ఇలా ఈ విధంగా మనం ఫస్ట్ తులసి కోట గడప పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు మనము పూజ అంతా కూడా మొట్టమొదటిగా గణపతిని ప్రార్థించుకొని దాని తర్వాత మనము అమ్మవారి పూజ అండి. లక్ష్మీదేవి అష్టోత్తరాలు తప్పకుండా చదువుకోవాలి. అలాగే కనకధార స్తోత్రం చదవడం అస్సలు మర్చిపోకండి. ఒకవేళ మీకు చదవడం రాకపోతే ఫోన్లో అయినా సరే వినండి. ఇంకా మీకు ఇష్టమైతే లలితా సహస్రనామాలు, మణిద్వీప వర్ణన ఇలా అమ్మవారికి సంబంధించిన ఏ స్తోత్రాలైనా చదువుకోవచ్చండి. లక్ష్మీదేవి అష్టోత్తరాలు అయితే తప్పకుండా చదువుకోండి. దాంతోపాటు విష్ణుమూర్తి అష్టోత్తరాలు కూడా చదువుకోండి. ఇలా చదవడం పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి చక్కగా ధూపం చూపించండి. అమ్మవారికి ఈరోజు మీరు అష్టోత్తరాలు చదువుకునేటప్పుడు కుంకుమార్చన చేసుకోండి, లేదంటే పుష్పాలతో అర్చన చేసుకోండి.
ఇప్పుడు చేతిలోకి
ఇంట్లోకి కొన్ని అక్షింతలు తీసుకొని మార్గశిర లక్ష్మీవార కథని చదువుకోండి. ఈ కథ చదువుకున్న తర్వాత కొన్ని అక్షింతలు అమ్మవారి ముందు వేసుకొని కొన్ని మీ తల మీద అయితే వేసుకోండి. ఇప్పుడు కొబ్బరికాయను కొట్టి అమ్మవారికి మంగళహారతిని ఇవ్వండి. ఈరోజు కుదిరిన వాళ్ళు తప్పకుండా ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఆవు నేతి హారతిని కానీ, లేదు అంటే కనుక మనము పచ్చకర్పూరం కానీ ముద్ద కర్పూరంతో కానీ హారతిని ఇస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఇంకా మీకు ఏమైనా మార్గశిర లక్ష్మీ గురువారాల గురించి డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలండి. ఓం నమః శివాయ.